ఇప్పుడే అందిన వార్త, 500 నోట్లపైన షాకింగ్ నిర్ణయం కేంద్రం, ఈ రకం నోట్లు పనిచేయవంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. మనం అత్యాధునిక టెక్నాలజీతో తయారు చేసినటువంటి నకిలీ 500 రూపాయల నోట్లు చలామణిలోకి వచ్చాయని కేంద్ర హోంశాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నకిలీ నోట్లు గుర్తించడం కష్టంగా ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కేంద్ర హోంశాఖ సూచించింది. ఈ సమాచారాన్ని డిఆర్ అనగా అదేవిధంగా ఎఫ్ఐయు, సిబిఐ, ఎన్ఐఏ, సెబీతో కూడా పంచుకుంది. ఈ దొంగ నోట్ల ప్రింటింగ్ నాణ్యత చాలా వరకు అసలు నోట్లలాగే ఉన్నట్లు వెల్లడించింది. వాటిని గుర్తించడం చాలా క్లిష్టంగా మారిందని, కాకపోతే ఈ నోట్లపై ఒక చిన్న స్పెల్లింగ్ తప్పు ఉందని, దీన్ని గుర్తించడంలో అదే కీలకమని, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే దానిలో రిజర్వ్ పదంలో ఈకి బదులుగా ఏ పడినట్లు వెల్లడించింది. ఈ చిన్న తప్పును గుర్తించాలంటే ఆ నోటును క్షుణ్ణంగా పరిశీలించాల్సి అయితే ఉంటుంది. ఇక ఇలాంటి నకిలీ నోట్లు అత్యంత ప్రమాదకరమని వెల్లడించింది. వీటి విషయంలో ఆర్థిక సంస్థలు, బ్యాంకులు, ఏజెన్సీలు అప్రమత్తంగా ఉంచినట్లు అధికారులు అయితే చెబుతున్నారు. ఇప్పటికే పెద్ద సంఖ్యలో ఈ మార్కెట్లో ఉన్నాయని హెచ్చరించారు. మార్కెట్లో మొత్తం ఎన్ని ఉన్నాయో గుర్తించడం కష్టంగా ఉన్నాయని ఉగ్ర ఫైనాన్స్ పైన దర్యాప్తు చేస్తున్నట్లు అధికారి చెప్పారు. ప్రజలు, వ్యాపార సంస్థలు అప్రమత్తంగా ఉండాలని పేర్కొన్నారు. ప్రజలు ఈ నకిలీ నోట్లను గుర్తించడానికి జాగ్రత్తగా పరిశీలించాలని, అనుమానాస్పద నోట్లను గుర్తించినప్పుడు సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వాలని కేంద్ర హోంశాఖ సూచించింది. నకిలీ నోట్ల వ్యాప్తిని అరికట్టేందుకు ప్రభుత్వం భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ అనగా 2023, అక్రమ కార్యకలాపాల నిరోధక చట్టం యూపీఏ అనగా 1967 వంటి చట్టాలు కింద కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. కాగా జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ, ఎఫ్ఐసిఎన్ సమన్వయ గ్రూపులు terror funding, fake currency cell అదేవిధంగా ఈ సంస్థను పరిష్కరించేందుకు పనిచేస్తున్నట్లు కేంద్ర హోంశాఖ అయితే.